Hi friends, welcome to mardhapushpa channel. ఈరోజు తోటకూర కర్రీ, దానితో పాటుగా ఇందులోకి రసాన్ని కూడా ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ రెసిపీ. ఇక్కడ నేను ఒక 3 కట్టల వరకు తీసుకున్నానండి తోటకూర. చిన్న ఆకులతో ఉంటాయి కదా, అవి మట్టుకు తీసుకున్నాను. ఇందులో చాలా డస్ట్ అనేది, అదేవిధంగా ఇందులో గరక లాంటిది, గడ్డి లాంటివి కూడా చాలా ఉన్నాయండి. సో దీన్ని నీట్గా క్లీన్ చేసుకుందాము. ఈ విధంగా మనము క్లీన్ చేసుకోవాలండి. మినిమం ఒక 4-5 టైమ్స్ కడిగాను. అప్పటిదాకా ఇందులో చాలా డస్ట్ అనేది, ఇసుక అనేది వెళ్ళిందండి. ఫైనల్లీ ఈ విధంగా చేసుకొని మనము చిన్నగా తరుక్కోవాలి. చాలామందికి తోటకూర అంటే ఇష్టం ఉండదు. బట్ మనము చిన్నప్పటి నుంచి కానీ మన పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ తోటకూర తినాలి అనే చెప్తూ ఉంటారు. డాక్టర్ కానీ, అదేవిధంగా మనకు స్కూల్లో అయితే టీచర్ కూడా ఆకుకూరలు మంచివి మన శరీరానికి కానీ కళ్ళు బాగా కనబడతాయి అనేసి చెప్తూ ఉంటారు. బట్ చాలామందికి ఇష్టం ఉండదు. ఇలా సింపుల్గా మనము చేసామంటే ఈజీగా మనకు అయిపోతుంది. అంతెందుకండి, ఇది కొన్ని రోజుల వరకు నేను కూడా తినేదాన్ని కాదు. రీసెంట్గానే నేను తినడం అనేది స్టార్ట్ చేశాను. చాలా బాగుంది. మా అమ్మగారు ఒకసారి ఈ స్టైల్లో చేయమని చెప్పారు. సో నేను కూడా అలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను ఫ్రెష్గా కట్ చేసుకున్న మన తోటకూర, దానితో పాటు పచ్చిమిర్చి, ఆనియన్, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకున్నవి, ఒక 1 స్పూన్ వరకు జీలకర్రను తీసుకున్నాను. దీంతో పాటు మనము కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకొని ఒక 1 స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకొని దీన్ని నెమ్మదిగా మగ్గించానండి. దీనికి మనము రసాన్ని కూడా తయారు చేసుకుందాం. పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. నేను ముందుగానే చింతపండు రసాన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోకి మనము పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీరను, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇట్లా పచ్చిగా వేసామంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. ఖచ్చితంగా మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా ఈ విధంగా 2 ముక్కలుగా చేసుకొని ఇందులోకి టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ రసాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా చేతితో మనం కలిపినప్పుడు ఆ పులుపు అనేది మనకి ఆనియన్కి పట్టుకొని మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది ఉంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేశానండి. ఇప్పుడు మాత్రం స్పూన్తో కలిపేసుకోవాలి.
ఈ విధంగా అయిపోయినాక దీనికి రసానికి నేను పోపు తయారు చేశానండి. ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అదేవిధంగా 1 మిర్చి, ఎండిన మిర్చి వేసుకుంటున్నానండి. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొద్దిగా ఆనియన్ కూడా వేసుకొని మనం కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. పోపులోనే పసుపు వేసుకున్నామంటే మనకు పచ్చివాసన అనేది ఉండదు. దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకు పోపు అనేది రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా మనము రసాన్ని మరిగించకుండా ఈ విధంగా డైరెక్ట్గా మనం పోపు చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నామంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, దేనిలోకైనా బాగుంటుంది కదా రసం. ఆలోపు మనకి ఇక్కడ తోటకూర అనేది ఆల్రెడీ మగ్గిపోయింది. చూసారా ఎంత నేను దాన్ని నిండుగా ఉండే ఫైనల్లీ చిన్న బౌల్ అంతా కూడా కాలేదు. ఈ విధంగా మిర్చిని మాత్రం నేను కొంచెం స్మాష్ చేసుకుంటున్నానండి పప్పు కర్రతోటి. దీన్ని కూడా మనం పోపు తయారు చేద్దాము. దీని కొరకి జీలకర్ర, ఆవాలు, వెండిన మిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా కలిపేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe our channel. ఈ విధంగా మనం యాడ్ చేసామంటే ఫైనల్లీ రెడీ తోటకూర. ఈ విధంగా మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. దీనిలోకి నేను స్నాక్స్ని కూడా చేశానండి, హోమ్ మేడే, చాలా బాగా వచ్చాయి. ఇవి కూడా మన ఛానల్లో ఉంటాయి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మనం స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా రసంలోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. దీంతోపాటు ఇక్కడ నేను మ్యాంగో పికిల్ కూడా తీసుకున్నాను. Thank you friends, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.